యోబు గ్రంథం 23వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. రెండో మాట చదువునానా?
ఆయన నోటి మాటలను
ఆయన నోటి మాటలను
నా స్వాభిప్రాయము కంటే.
చూడండి, దేవుడు చెప్పిన ఒక మాట ఏదైతే ఉందో దాని విషయంలో నా సొంత అభిప్రాయాల కంటే ఎక్కువగా దానిని నేను ఎంచాను అన్నాడు. మనిషి అన్న ప్రతి వారికి కూడా ఒక సొంత అభిప్రాయం ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఒక సొంత ఆలోచన విధానం ఉంటుంది, సొంత అనుభవాలు ఉంటాయి. గతంలో జీవించిన విధానమును బట్టి బేస్ చేసుకొని గతంలో ఇలా జరిగింది, ఇప్పుడు కూడా ఇలా జరగచ్చులే అని అనుకొని గత విషయాలు కూడా ఆధారపడి మనం ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. దీని బిడ్డ చూడండి, ప్రతి వారికి ఎంతో కొంత ఆలోచన ఉంటుంది, ఎంతో కొంత జ్ఞానం ఉంటుంది, ఎంతో కొంత తెలివితేటలు ఉంటాయి, ఎంతో కొంత అనుభవ జ్ఞానం అనేది ఉంటుంది. మనుషుడు దాని మీదనే డిపెండ్ అయి వెళ్తూ ఉంటుంటే కొన్ని కొన్ని సార్లు దేవుడు ఏం చేస్తాడంటే మాట్లాడతాడు మనతోటి, ఈ డైరెక్షన్ కాదు, నువ్వు యూటర్న్ తీసుకో, నువ్వు వెళ్ళవలసిన మార్గం ఇది కాదు, నువ్వు వెళ్ళవలసిన ప్రయాణం ఇది కాదు, నువ్వు చేయవలసిన పని ఇది కాదు, నువ్వు చేయవలసిన ఆలోచన ఇది కాదు, నువ్వు ఉండవలసిన జీవితం ఇది కాదు, నేను నీ పట్ల ఉన్న చిత్తము వేరు అని దేవుడు మాట్లాడుతుంటుంటే అప్పుడు యోబు అన్న మాట ఏంటంటే, దేవా నా జీవితంలో ఎన్నో నాకు సొంత అభిప్రాయాలు ఉన్నాయి, వాటన్నిటికంటే నీ మాటకు నేను ఎక్కువ విలువిస్తానయ్యా అన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో కూడా ఎన్నో అభిప్రాయాలు ఉండొచ్చు, నీ జీవితంలో కూడా ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, నీ జీవితంలో ఎన్నో ఊహలు, ఎన్నో కలలు కన్న అనుభవాలు ఉండొచ్చు. అయితే దేవుడికి నచ్చనివి, దేవునికి ఇష్టం లేనివి నీ సొంత ఆలోచనలు, సొంత తలంపులు పక్కన పెట్టి దేవుడు ఏం మాట్లాడాలో ఆ మాటకు మనం ఎక్కువగా విలువిచ్చేవారిగా ఉందుముగాక. దేవుని మాటకు ఎక్కువగా లోబడేవారిగా ఉండాలి. దీని బిడ్డ కొన్ని కొన్నిసార్లు మన అహం ఒప్పుకోదు, కొన్ని కొన్నిసార్లు మన ఆలోచన ధోరణి ఒప్పుకోదు, కొన్ని కొన్నిసార్లు మన సొంత అభిప్రాయాలకు ఎక్కువ విలువిస్తాం మనం. కానీ దేవుని బిడ్డలారా, యోబు అలాంటి వాడు కాదట. నా సొంత అభిప్రాయాలు పక్కన పెడతాను, నా దేవుని మాటకు నేను ఎక్కువగా విలువిస్తాను. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఒక మాట చెప్పాలి దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, దేవుని మాట గెలవడం కొరకు 100 కాదు, వేలు కాదు, లక్షల సార్లు కాదు, ఈ జీవిత కాలం అంతా మనము ఓడిపోయినా పర్వాలేదు దేవుని బిడ్డలారా. దేవుని మాట గెలిపించుటకు ప్రతిరోజు ఓడిపోయినా పర్వాలేదు. దేవుని చేతిలో ఓటమి కావడం కంటే ఇంకెంత సంతోషం, ఇంకేం కావాలి కదా. దేవుడు గెలవాలి, ఆయన మాట గెలవాలి, ఆయన చిత్తము గెలవాలి, ఆయన ఉద్దేశం గెలవాలి, ఆయన ఆలోచన గెలవాలి. నీవు గెలవడం కాదు దేవుని బిడ్డలారా.
నీ మాట గెలవడం కాదు, నీ ఆలోచన గెలవడం కాదు, నీ చిత్తము గెలవడం కాదు, నీ ఉద్దేశం గెలవడం కాదు. నిన్ను పుట్టించిన వాడు ఒకడున్నాడే, నిన్ను సృజించిన వాడు ఒకడున్నాడే, నీ నాసిక రంధ్రములో జీవం పోసిన వాడు ఒకడున్నాడే. ఆయన మాటకు విలువివ్వు, ఆయన మాటకు లోబడు. అది ఎంత కఠినమైన, ఎంత జటిలమైన, ఎంత క్లిష్టమైన, ఎన్ని పోరాటాలైనా, ఎన్ని ఇరుకులైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శోధలైనా, ఎన్ని సమస్యలైనా, ఏదైనా కానీ నీ అభిప్రాయాలన్నీ పక్కన పెట్టు. ఆ మాటకు మనం లోబడే వారిగా మనం అందరం ఉండాలి. దేవుని మాట వింటున్నప్పుడు, దేవుని మాట లోబడుతున్నప్పుడు, దేవుని చిత్తం చేస్తున్నప్పుడు పరిస్థితులన్నీ కఠినమైపోతాయి. అనుకూలంగా ఉన్న వాళ్ళే ప్రతికూలంగా మారిపోతారు. ప్రేమించిన వారే ద్వేషించే వారిగా మారిపోతారు. అప్పటి వరకు మన పక్షంగా నిలబడతామన్న వాళ్ళే వేలెత్తి చూపించి వారే మనల్ని కృంగజేసే వారిగా మారిపోతారు. అయినా వాటిని వైపు చూడకు. దేవుడు ఏ మాట చెప్పాడో, ఏ ఆలోచన ఇచ్చాడో, ఏ దేవుడి చిత్తం చేయమన్నాడో దానికే మనం విలువిచ్చే వారిగా మనం అందరం ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. సొంత అభిప్రాయాలు పక్కన పెట్టేద్దాం దేవుని బిడ్డలారా, సొంత నిర్ణయాలు పక్కన పెట్టేద్దాం దేవుని బిడ్డలారా. ఇక మీదట దేవుని ఆలోచన, దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుని మాటకు విలువిచ్చేవారిగా ఉందుముగాక. ఆమేన్ చెప్పు గట్టిగా, ఆమేన్. కొంతమంది మనల్ని ప్రేమించేవారు ఉంటారు. ఎవరు? మనకు సహాయం చేసే వాళ్ళు ఉంటారు, అండదండంగా ఉండే వాళ్ళు ఉంటారు. వారు ఒక విషయం మనల్ని చేయమన్నారు అనుకో, దేవుడు దాన్ని వద్దు అన్నాడంటే ఇప్పుడు ఎట్లుంటుంది క్లాస్, ఎంత డిఫికల్ట్. వీరి మాట వినకపోతేనేమో ఇక మీదట వాళ్ళు సాయం చెయ్య అంటారు, ఇక మీదట నేను నీతో ఉండను అంటారు, ఇక మీదట నేను నీతో రాను అంటారు, నువ్వేమన్నా చేసుకో అంటారు. దేవుడు కూడా అంటాడు, వారి మాట నువ్వు విండే, వారి మాటకు లోబడితే నేను కూడా నీతో రాను బాబు అంటాడు దేవుడు. ఇప్పుడు నీ నిర్ణయం ఏంటి? నీ ఆలోచన ఏంటి? ఎవరి వైపు మొగ్గు చూపుతావు? ఎవరి వైపు నువ్వు నీ మనసు తిప్పుకుంటావు? ఒకసారి ఆలోచన చేయి. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, దేవుని మాటకు నువ్వు లోబడితే ఒకవేళ వీళ్ళు నిన్ను కాదని వెళ్ళిపోయారు చూడు, ఒక రాత్రి, ఒక గడియలో, ఒక క్షణములో, ఒక గంటలో ఏదో ఒకసారి దేవుడు దర్శిస్తే మరలా వారిని నీ దగ్గరికి నడిపిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, కఠినమైపోతున్న వారిని అలా ఒకవేళ నీ పరిస్థితి అలాంటి క్లిష్టమైన పరిస్థితిలో ఉంటే నీవు వారి వైపు కాక మనము దేవుని వైపు తిరిగే వారిగా ఉందుముగాక. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాట విన్నవాడు ఓడిపోయినవాడు చరిత్రలో లేడు. దేవుని ఆలోచనకు లోబడకుండా దేవుని బిడ్డలారా గెలిచిన వాడు చరిత్రలో లేడు. అందుకే నేను చెప్పాలనుకున్న ఒక మాట ఏంటంటే, మన విజయం వెనుక దేవుని మాట ఉండాలి, మన విజయం వెనుక దేవుడు ఉండాలి దేవుని బిడ్డలారా.
అందుకే మన సొంత అభిప్రాయాలు పక్కన పెట్టేద్దాం. కొన్ని కొన్ని మనం ఎస్టిమేషన్ వేసుకుంటాం, అబ్బా ఇదైతే ఇట్లా జరగవచ్చు, ఇదైతే మనం కలగన్నంత ఈజీయా, పడుకొని ఆలోచించినంత ఈజీయా? అవా కాదు కదా. అందుకే నేను అంటున్నాను, రియాలిటీలోనికి వద్దాం, మనం నిజంలోనికి వద్దాం, ఒక మన ఆలోచన చేద్దాం. నేను సంగమా దయచేసి ఒక మాట, మనం ఇప్పటి వరకు ఒకవేళ మన సొంత అభిప్రాయాల గుండా నడిచామేమో, అందుకే ఫెయిల్యూర్ అయిపోయామేమో. మన సొంత ఆలోచన ప్రకారం నడిచి నష్టపోయామేమో, మన సొంత ఉద్దేశాలు నెరవేర్చుకుంటూ గాయాల పాలై అవమానాల పాలైపోయామేమో. ఒక్కసారి యూటర్న్ తీసుకో. దేవునితో మాట్లాడుతున్న మాట, ఆయన మాటకు విలువిచ్చేవారిగా మనం అందరం ముందుము గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీవు ఆలోచించినట్లుగా ఆలోచించడు, నీవు మాట్లాడినట్లుగా దేవుడు మాట్లాడు, నీవు ఊహించినట్లుగా దేవుడు ఊహించడు. ఎందుకంటే ఆయన మాటలు ఆకాశానికి భూమికి మనకి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది దేని బిడ్డలారా. ఆయన ఉద్దేశములు ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది దేని బిడ్డలారా. ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశములు అలా ఉంటుంది. అందుకే యోబు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా దేవా, ఈరోజు నేను బ్రతికానంటే కారణం నీవు, ఈ స్థాయిలో ఈ పొజిషన్లో నేను ఉన్నానంటే కారణం నీవు, నేను ఈ స్థాయిలో ఘనత పొందుతున్నానంటే, బతుకుతున్నానంటే, అనేకులకు మాదిరికరంగా ఉన్నానంటే ఈ జీవితం నీవిచ్చింది. అలాంటిది నీవిచ్చిన ఈ జీవితంలో నీ మాట వినకుంటే నేను ఎక్కడికి పోతాను దేవా అంటాడు కదా. ఆయన జీరో, తాత ముత్తాతల ఆస్తి కాదు యోబుది, అతని చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాడట. జీరో నుంచి అతన్ని హీరో స్థానంలో నిలబెట్టింది దేవుడు, ఆ ఘనతనిచ్చింది, ఆ స్థాయినిచ్చింది దేవుడు. దేవుడే దిక్కై, దేవుడే సమస్తమై ఆయన జీవితాన్ని నూతన పరిచి అంత స్థాయిలో నిలబెడితే ఆయన అంటాడు, అయ్యా ఇంతవరకు నా ఉద్దేశాలతో నేను ఇక్కడికి రాలేదు, నీ మాటకు విలువివ్వడాన్ని బట్టి నేను ఇంత దూరం రాగలిగాను. సంగమా, ఒక్క మాట, ఇంతవరకు దేవునితో నడిచిన నీవు కొంచెం ఎదగగానే, కొంచెం బలం పొందుకోగానే, కొంచెం స్థిరంగానే, కొంచెం అన్ని పరిస్థితులు బాగా కాగానే సొంతంగా వెళ్ళిపోతున్నామేమో. మన డైరెక్షన్ మార్చుకోమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు బిలాముకు దేవుడు ప్రత్యక్షమై మార్గంలో మాట్లాడినట్లుగా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ వెళ్తున్న మార్గంలో దేవుడు నిలబడి మాట్లాడుతున్నాడు. వద్దు సొంత ప్రయత్నం, సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశములు వద్దు, ఆయన మాటకు లోబడాలని దేవుడు మాట్లాడుతున్న వాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. మనం సొంతగా ఏది చేసినా వర్ధిల్లం దేవుని బిడ్డలారా.